పొట్లకాయ పోపు చేస్తున్నాను. ఫస్ట్ గిన్నె పెట్టి రెండు స్పూన్లు నువ్వుల నూనె వేసాను. తర్వాత ఒక స్పూను నెయ్యి వేసాను. పోపులకి కొంచెం నువ్వుల నూనె నెయ్యి వాడితేనే బాగుంటుంది. ఆవాలు వేస్తున్నా, జీలకర్ర, మినపప్పు, మీకు కావాలంటే శనగపప్పు వేసుకోండి, నేను వేయను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, కరివేపాకు, అల్లం అల్లం కూడా వేసుకోవాలి. అల్లం వేసుకుంటేనే పోపుకి టేస్ట్. వేగుతుంది, ఇంకా వేగాలి. పొట్లకాయ నేను రెండు విజిల్కి కుక్కర్లో పెట్టేసాను. కొంచెం సాల్ట్ వేసి పసుపు వేసి పెట్టాను. వేగిపోయింది, పొట్లకాయ వేసేస్తున్నాను. కొంచెం ఇంగు వేసుకోవాలి ముందు. కొంచెం పసుపు కూడా వేసుకుంటే కూర కలర్ బాగుంటుంది. పొట్లకాయ ఫ్రై షుగర్ పేషెంట్స్కి పచ్చానికి మంచిది. జ్వరం వచ్చిన వాళ్ళకి పొట్లకాయ వండితే నోటికి చాలా రుచిగా ఉంటుంది. షుగర్ పేషెంట్లు కూడా వారం ఒకటి ఒకసారి తినాలి పొట్లకాయ. ఇది జ్వరం వచ్చిన వాళ్ళకి, బాలింతరాలు కూడా తినొచ్చు. ఉప్పు ముందు ఉడకబెట్టేటప్పుడు వేసాను, మళ్ళీ లాస్ట్లో చూసుకుని వేసుకుందాం. వేగాలి, ఇంకా సగం వేగింది. పోపు బాగా వేగితేనే బాగుంటుంది. కూర రెడీ అయిపోయింది. నేను ఫస్ట్ పొట్లకాయ ఉడకపెట్టేటప్పుడే ఉప్పు వేసాను, సరిపోయింది. మీరు చూసుకోండి ఒక్కసారి, నాకు సరిపోయింది. పొట్లకాయ వారానికి ఒకసారి అన్నా చేసుకుని తింటే చాలా మంచిది ఆరోగ్యానికి, షుగర్ పేషెంట్లకి. దీంట్లో ఫైబర్ కూడా ఉంటుంది, అందుకు ఆరోగ్యానికి చాలా మంచిది పొట్లకాయ. పిల్లలకు కూడా పెట్టచ్చు.